Hi friends, welcome to cine family two. Gundeninda Gudigantalu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి విజయాన్ని అందుకుంటుంది. ఈ serial hero heroine Balu Meena and team అందరూ వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా gundeninda gudigantalu serial hero heroine Balu Meena and team shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో బాలు మీనా అండ్ టీం అందరూ చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super serial and beautiful pics and your acting is super Balu Meena అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Balu Meena and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.